Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, పోసాన్ని జైల్లోనే చంపించేందుకు లేకుంటే జైల్లోనే జీవితాంతం ఉండేలా ప్రయత్నాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అయితే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు సార్ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా. అసలు పోసాని విషయంలో ఏం జరుగుతుంది? మరి నిజంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇటువంటి ప్రయత్నాలు చేస్తారంటారు ఆయన విషయంలో? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే వాళ్ళు ఏమి హత్యకు ప్లాన్ చేస్తున్నారు అని ఇంకొకటి కాదు, కానీ పోసాన్ని పర్మనెంట్గా జైల్లో ఉంచే కార్యక్రమం చేస్తున్నారు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే పోసానికి ఆల్రెడీ అరవై ఏళ్ళు దాటింది, ఆయనకి ఆల్రెడీ హార్ట్ సర్జరీ జరిగింది. ఇప్పుడు ఆయన సబ్ జైలు లాంటి జైళ్ళల్లో కానీ ఉంటే, సబ్ జైళ్ళల్లో ఏమంటే చాలా ఘోరంగా ఉంటాయి కండిషన్లు, మినిమం రిక్వైర్మెంట్స్ ఒక మనిషికి ఉండాల్సినవి ఏవి ఉండవు అందులో. సో ఇలాంటి వ్యక్తులు అక్కడ ఉండడం చాలా కష్టమవుతుంది. పైగా మీడియా విపరీతంగా ఆయనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అన్నా కూడా దాని డ్రామాగా చెప్తున్నారు. అరవై ఆరేళ్ల మనిషి, ఆల్రెడీ ఒక హార్ట్ సర్జరీ అయిన వ్యక్తి కి హెల్త్ ఇష్యూస్ అనేవి వెరీ కామన్. సో అలాగా ఆయన్ని కేసుల మీద కేసులు పెట్టి పీటీ వారెంట్లు, పీటీ వారెంట్ అంటే ఇప్పుడు ఏమైందంటే ఈయన అన్నమయ్య జిల్లాలో ఒక కేసు పెట్టారు. సో ఆ కేసులో అరెస్ట్ చేశారు. దీని తర్వాత ఇప్పటి వరకు పదిహేడు కేసులు నమోదైనట్టుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పాడు. నిన్న ఏమైందంటే మూడు జిల్లాల వాళ్ళు, ఒకరేమో పల్నాడు జిల్లా నర్సరావుపేట పోలీస్ స్టేషన్, తర్వాత అల్లూరు జిల్లా, తర్వాత అనంతపూర్ జిల్లా, ఈ మూడు జిల్లాల పోలీసులు పీటీ వారెంట్లు కోర్టులలో తీసుకున్నారు. పీటీ వారెంట్ అంటే ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్ అంటారు. ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్ అంటే అర్థమైందంటే ఒక వ్యక్తి ఒక కేసులో జైల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి వేరే కేసుల్లో కూడా ఉన్నప్పుడు వేరే కేసుల్లో ఉన్న పోలీసులు ఆ వ్యక్తిని మేము కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము ఫలాని కేసులో అని కోర్టుని అడుగుతారు, వారెంట్ ఇవ్వమని. So Court PT warrant అని ఇస్తుంది.
okay.
ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్, ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కాబట్టి ఒక కేసులో జైల్లో ఉన్నప్పుడు ఆ కేసులో బెయిల్ వచ్చినా లేకపోతే బెయిల్ రాకపోయినా ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఇంకొక కేసులో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇది మామూలుగా సిఆర్పిసి టూ సిక్స్టీ సెవెన్ ఉండేది. ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహితలు త్రీ జీరో టూ ఈ సెక్షన్ చెబుతుందన్నమాట. త్రీ జీరో టూ ప్రకారం పీటీ వారెంట్ ఇష్యూ చేసే అధికారం మ్యాజిస్ట్రేట్కి ఉంటుంది, అడిగే హక్కు వీళ్ళకి ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇతన్ని ఇప్పుడు నిన్న ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళంటే ఇక్కడ నర్సరావుపేట పోలీసులు తీసుకెళ్ళి ఆయన్ను రాజంపేట అది రైల్వే కోడూరు జైల్లో సబ్ జైలు నుంచి తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు మళ్ళీ దీంట్లో కూడా రిమాండ్ ఇచ్చింది. అంటే ఇప్పుడు అక్కడ బెయిల్ వచ్చినా ఆల్రెడీ మళ్ళీ రిమాండ్ ఉంది కాబట్టి ఆయనకి బెయిల్ వచ్చినట్టు కాదు. అంటే ఇలాగా వరుసగా పదిహేడు కేసులు పెట్టుకుంటా వెళ్తే ఆయన బెయిల్ ఎప్పుడు వస్తాయి? పదిహేడు కేసుల్లో కనీసం ఒక కేసులో బెయిల్ రావాలంటే నెల పట్టిన పదిహేడు కేసుల్లో పదిహేడు నెలలు పడుతుంది.
హ్మ్.
మళ్ళీ కేసులు పెట్టడానికి గ్యారంటీ లేదు. సో అంటే రెండు మూడేళ్ళు మినిమం ఆయన్ని ఇలాగా సబ్ జైళ్ళల్లో ఉంచితే ఖచ్చితంగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది గ్యారంటీగా. దాంతో ఆయన ఇండైరెక్ట్గా చావు వైపుగా తీసుకెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సాయిబాబా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వికలాంగుడు, పదేళ్ళు అండా సెల్ సింగిల్ సెల్లో ఉండడం వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి బయటకు వచ్చిన వన్ ఇయర్ లోపల ఆయన చనిపోయారు.
హ్మ్.
సో చాలాసార్లు ఏంటంటే ఖైదీల్ని అదేదంటారు కదా, పొమ్మన లేక పొగబెట్టినట్టుగా ఇండైరెక్ట్గా వాళ్ళని వేధించి చేయాలి. అయితే దీనికి ఇప్పుడు ఇతను అర్హుడా అన్నప్పుడు ఖచ్చితంగా ఇతని మీద కేసు పెట్టదగిన నేరం అయితే తను చేశాడు ఎవరు, పోసాని.
హ్మ్.
ఎందుకంటే అతి దారుణంగా పవన్ కళ్యాణ్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, స్త్రీల గురించి, పిల్లల గురించి దారుణంగా మాట్లాడాడు, నో డౌట్ అది.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఆ కేసు ఈయన మీద పెట్టారా? పెట్టలే. నేను మొన్న కూడా చెప్పిన, అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒక విచిత్రమైన పద్ధతిని ఇప్పుడు ఎంచుకుంది. అదేంటంటే ఒకరిని తిట్టుంటే ఆ తిట్టిన వాళ్ళు కేసు పెట్టరు, ఎవరో సంబంధం లేని ఎల్లయ్య పుల్లయ్య కేసు పెడతారు. ఎక్కడో సడన్గా కేసు పెట్టిన రెండు రోజుల్లోనే వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇవి ఈ కేసులు ఏవి కూడా నిలబడే కేసులు కాదు. కానీ ప్రాసెస్ is punishment కాబట్టి ఈ కేసుల్లో అరెస్ట్ చేద్దాం. సో దీంట్లో క్లియర్గా ఏంటంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు, లీగల్ ప్రొసీజర్ని వీళ్ళు ఉల్లంఘిస్తున్నారు, ఒక చెడ్డ సంప్రదాయానికి తెరదీశారు. ఇదే పని రేపు జగన్ కూడా చేస్తాడు అధికారంలోకి వచ్చినాక.
హ్మ్.
జగన్ కూడా ఇలాగే కేసులు పెట్టించి అరెస్టులు చేసుకుంటూ వెళ్తాడు. ఇది ఎడతెగని వ్యవహారం. సో వీళ్ళ రివెంజి వాళ్ళ రివెంజి ఇలాగా అదొకటి. రెండోది, పోసాని కృష్ణమురళి లాగా తిట్టిన వాళ్ళు తెలుగుదేశంలో లేరా, జనసేనలో లేరా? అసలు పోసాని కృష్ణమురళి అలా తిట్టడానికి కారణమే జనసైనికులే కదా. వాళ్ళు మూడు రోజుల పాటు ఇతన్ని ఇంట్లో నుంచి కూడా రానియకుండా అజ్ఞాతంలోకి వెళ్ళేట్టుగా చేసింది ఎవరు? జన సైనికులే కదా.
హ్మ్.
సో ఇవన్నీ అంటే వాళ్ళు చేసినంత మాత్రం నేను తిట్టుండకూడదు. ఖచ్చితంగా ఈయన ఏంటంటే దానికి సంబంధించి పోరాడడం వాళ్ళు తప్ప ఇతని నిజానికి ఇతను తెలుగు సినిమాలో టాప్ ఫైవ్లో ఉన్న రైటర్స్లో ఒకడు. నాకు తెలిసి మూడవ ఎక్కువ నెంబర్ ఆఫ్ సినిమాలకు రాసిన వ్యక్తి మూడవ ఉంటాడు సత్యానంద్, తర్వాత పరుచూరి బ్రదర్స్ తర్వాత ఈయన ఎక్కువ రాశాడు, తర్వాత డైరెక్ట్ చేశాడు కొన్ని సినిమాలు, మంచి యాక్టరు.
హ్మ్.
ఇవన్నీ ఉండి అనవసరంగా అతను తన లైఫ్ని రూయిన్ చేసుకున్నాడు. దాదాపు వంద కోట్ల పైన ఆస్తుంది, పిల్లలు బాగా చదువుకున్నారు, అన్నీ బాగుండి అతను ఒక్క ఒక నోటి దూల వల్ల ఈ స్థితి తెచ్చుకున్నాడు. నిజానికి అతను ఆ స్థాయిలో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడేమో వాంగ్మూలంలో సజ్జలు చెప్పేస్తేనే మాట్లాడాను, సజ్జలు చెప్తే మన బుద్ధి ఏమైంది? సో సజ్జలు బూతులు తిట్టమంటే మనం ఎవరినంటే వాళ్ళని తిట్టచ్చా? సో అది రాంగ్. సబ్జెక్టు మాట్లాడాలి, అవతల వ్యక్తుల్ని రాజకీయంగా విమర్శించాలి, కానీ పర్సనల్గా వెళ్ళిపోయి అతనిచంగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఫస్ట్. కానీ అలాంటి వాళ్ళే తెలుగుదేశంలో లేరా, జనసేనలో లేరా అంటే ఉన్నారు. ఉన్నప్పుడు ఏమవుతుంది? అందుకనే ఎవరికి ఇక్కడ మోరల్ గ్రౌండ్ లేదు. ఇప్పుడు పోసానిని విమర్శించే మోరల్ గ్రౌండ్ తెలుగుదేశం వాళ్ళకి లేదు, జనసేన వాళ్ళకి లేదు. జనసేనని తెలుగుదేశంలో విమర్శించే మోరల్ గ్రౌండ్ కావచ్చు, పోసానిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదనే మోరల్ గ్రౌండ్ కావచ్చు, జగన్కి కానీ వాళ్ళ కూటమి ఆ పార్టీలో జగన్ అండుకోక కానీ ఎవరికి లేదు. ఎందుకంటే జగన్ అండ్ బ్యాచే కదా వీళ్ళ దగ్గర ఇవన్నీ మాట్లాడిచ్చింది.
హ్మ్.
మొన్న ఎవరో చెప్తున్నారు, నేను మర్యాదగా చంద్రబాబు గారు లోకేష్ గారు అంటుంటే నాకు పైనుంచి వచ్చాయి, మీరు గారు ఎందుకంటారు, గట్టిగా తిట్టండి అని వచ్చాయని చెప్తున్నారు ఎవరు వైసీపీలో.
హ్మ్.
అంటే అలాగా భయంకరంగా పర్సనల్ లెవెల్లో అటాక్ చేయించింది ఎవరు? జగనే కదా. జగన్ కావచ్చు, ఎవరైనా వైసీపీ నాయకులు. సో అట్లాగే తెలుగుదేశం నుంచి కూడా అట్లాగే అటాక్ చేశారు. ఇప్పుడున్న స్పీకర్, డిప్యూటీ స్పీకర్ కూడా జగన్ని ఎలా మాట్లాడారో మనం అప్పుడు చూసాము. ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి. అంటే వీడియోలు ఉన్న కాలంలోనే ఇలా మా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. సో ఇది అన్ని పా అక్రాస్ the parties ఇదే బూతుల పంచాంగం, ఇదే వ్యక్తిగత దాడులు అనేవి అందరూ చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారు తప్ప ఎవరికి బేసిక్గా ఎసెన్స్లో మాత్రం ఏ పార్టీకి కూడా ఈ విషయంలో తేడా లేదు. అన్ని పార్టీలు డిగ్రీస్లో కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు తప్ప అన్ని పార్టీలు ఇదే చేస్తున్నారు, ఇదే పర్సనల్ అటాక్స్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
సోషల్ మీడియానే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కూర్చొని పెట్టి ఇలాగే చేస్తున్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడిస్తున్నారు. సో ఇది సరైంది కాదు యాక్చువల్గా. ఇదేంటంటే ఇది ఏ రకంగానూ సామాన్య ప్రజలకు ఉపయోగపడేది కాదు. వీళ్ళ రివెంజ్ స్టోరీలు. అసలు రెడ్ బుక్ అనేదే రాజ్యాంగ వ్యతిరేకమైన వ్యవహారం. అంటే నేను కొంతమంది పేర్లు రాసుకొని వాళ్ళను హింసిస్తాను. అయితే లోకేష్ అలా రాసుకోవడం వెనక కూడా మళ్ళీ రీజన్ ఉంది. ఎందుకు రాసుకోవాల్సి వచ్చింది లోకేష్? దానికి జగనే కారణం. జ red book, Lokesh red book కారణం ఎవరు? మళ్ళీ జగనే కదా. ఎందుకంటే జగన్ వీళ్ళని అరెస్ట్ చేయించి కొంతమంది బ్యూరోక్రాట్స్, పోలీసుల ద్వారా కూటమిలో ఉన్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అరెస్ట్ చేయించడం వల్లే లోకేష్ పేర్లు రాసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు కనీసం లోకేష్ కానీ వీళ్ళు కానీ మేము జగన్ లాగా చెయ్యం, మేము డిఫరెంట్గా చేస్తాం అని కానీ నిరూపించగలిగితే ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టచ్చు. కానీ వీళ్ళు మేము ఇంకా ఎక్కువ చేస్తాం, మేము ఇంకా ఘోరంగా చేస్తాం అని వీళ్ళు డిసైడ్ అయ్యి చేస్తుంటే జగన్ ఇంకా ఎక్కువ చేస్తాడు కదా మళ్ళీ.
హ్మ్.
సో ప్రజల్లో కూడా వాళ్ళు చేశారు, మీరు చేశారు, మీరు చేశారు, వాళ్ళు చేశారు అన్నట్టుగా అయిపోతుంది తప్ప తేడా అనేది ఒక మేము ఒక డిఫరెంట్ వాడి కంటే జగన్ కంటే బెటర్ మేము అన్న ఇది చంద్రబాబు ప్రభుత్వం తీసుకురావడంలో ఫెయిల్ అవుతుంది. అంతకంటే వరస్ట్ మేము అదేదంటారు కదా, ఆయనే లోకేష్ నేను పరమ మూర్ఖుడు నేను చాలాసార్లు చెప్పుకున్నాడు.
ఉమ్.
జగన్ కూడా ఎవరు మూర్ఖుడు కాదు, నువ్వు మూర్ఖుడు అయితే అతను మూర్ఖుడు స్క్వేర్, కాబట్టి మళ్ళీ నువ్వు మూర్ఖుడు ఇంకేదో అవ్వాలి అంటే సీక్వెల్స్ వస్తూ ఉంటాయి కదా.
ఓకే. ఉమ్.